క్యాన్సర్ డిటెక్ట్ చేసిన తర్వాత surgery మొదలు చేయాలా, కీమోథెరపీ మొదలు చేయాలన్న కన్ఫ్యూజన్ ఎప్పుడూ ఉంటుంది. బట్ ఒక ప్రాపర్ ఆంకాలజిస్ట్ ఎవాల్యుయేషన్ తర్వాత డెఫినెట్గా ఎనీ క్యాన్సర్ని మొదలు ఎటువంటి రకం క్యాన్సర్ అని, దాని ట్యూమర్ బయాలజీ ఎటువంటిదని, ప్లస్ ఏ స్టేజ్లో ఉందనేది నిర్ధారణ చేస్తాము. So if suppose stage 1 and stage 2 cancers అయితే మొదలు surgery చేసి తర్వాత కీమోథెరపీ ఇవ్వడము. స్టేజ్ 3 క్యాన్సర్స్ అయితే మొదలు కీమోథెరపీ ఇచ్చి తర్వాత surgery చేస్తామన్నమాట. అలాగే కొన్ని క్యాన్సర్స్లో chemo unresponsive tumour, radio unresponsive tumours ఉంటాయి. లైక్ ఎన్ ఎగ్జాంపుల్ థైరాయిడ్ క్యాన్సర్స్లో వీటిలలో ఓన్లీ సర్జరీయే చేస్తామన్నమాట. సో ఫర్దర్గా కీమోథెరపీ అనే రోల్ ఏమి ఉండదు. అలాగే కొన్ని క్యాన్సర్స్లో like triple negative breast cancers, ఇవన్నీ ఏంటంటే biologically they are aggressive cancers అనమాట. అంటే బాడీలో ఈజీగా స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలాంటప్పుడు మొదలు కీమోథెరపీ ఇచ్చి దాని తర్వాత surgery చేస్తామన్నమాట. So depending on the site, అంటే ఏ చోట క్యాన్సర్ వచ్చింది అండ్ ఏ స్టేజ్లో ఉంది and what is the biology of the cancer, aggressive క్యాన్సరా less aggressive క్యాన్సరా, దాన్ని బట్టి మొదలు surgery చేయడమా కీమోథెరపీ ఇవ్వడమా అనేది ఒక ఆంకాలజిస్ట్ డిసైడ్ చేస్తారు. Thank you.
Like, comment, and subscribe for more health updates.